కొండవీడు క్వార్టర్లో బాయ్స్ స్కూల్ కానీ గర్ల్స్ స్కూల్ కానీ అదే ఉర్దూ మీడియం కూడా కానీ దాంట్లో నియర్లీ త్రీ హండ్రెడ్ వరకు ఉన్నారు బాయ్స్లో, గర్ల్స్లో కూడా త్రీ హండ్రెడ్ స్ట్రెంత్ ఉంది. Up to seven to tenth, six to to tenth ఉన్నాయి కాబట్టి నియర్లీ మన స్ట్రెంత్ ఫార్టీ ఉన్నది, ఫార్టీ ఉన్నట్టున్నది ప్రాసెస్లో ఉన్నారు. నేను టీచర్లని అభినందిస్తూ ఇక్కడ మన పిల్లలు గర్ల్స్ కానీ బాయ్స్ కానీ వచ్చినప్పుడు ముఖ్యంగా చదివించుకునేటానికి ఎడ్యుకేషన్ క్లాస్ రూమ్స్ కొన్ని బాగా చేయించుకుంటూ, అదేవిధంగా టాయిలెట్స్ గర్ల్స్కి కానీ బాయ్స్కి కానీ ప్రొద్దున ఇంటికి వెళ్ళి వచ్చిన తర్వాత గర్ల్స్ ఈవినింగ్ వరకు కూడా టాయిలెట్స్ లేక సౌకర్యం లేక కిడ్నీస్ మీద కూడా ఎఫెక్ట్ పడే, రాను రాను కిడ్నీస్ మీద కూడా ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడైతే మన స్కూల్స్లలో ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ రెక్టిఫై చేయాలన్న ఆలోచనతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ప్రిన్సిపల్ కానీ టీచర్లు కానీ ఎన్జిఓ కానీ మా పేరెంట్స్ ఫాదర్స్ కానీ మదర్స్ కానీ ఇవన్నీ కొంచెం సాల్వ్ చేయాలని చెప్పారు. తప్పనిసరిగా మా ఇంజనీర్లకు కూడా ఉన్న దాంట్లో అన్నీ బాగా చేసుకుంటూ స్టాండర్డ్గా చేసుకుంటూ కక్కుర్తి పడ ఉండకుండా కాంట్రాక్టర్లకు ఏదో డబ్బులు చూపించే అవకాశాలు వద్దు. ఇది కేవలం పిల్లలకు చదువుకోవడానికి కాబట్టి ఇయర్స్ టుగెదర్ బాగుండేటట్టు చేపిస్తారని ఆశిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఎడ్యుకేషన్ కూడా డిఫరెంట్ డిఫరెన్స్ వస్తూ ఉన్నాయి. నిన్న కొందరితో నేను మాట్లాడాను. మాట్లాడిన తర్వాత ఎక్కడైతే క్లాసెస్ లేవో, స్ట్రెంత్ లేదో టీచర్స్ ఉన్నారు, స్ట్రెంత్ ఉన్న దగ్గర టీచర్స్ లేరని చెప్తా ఉన్నారు. కాబట్టి అవన్నీ ట్వెల్త్ తర్వాత, బహుశా మీరు ట్వెల్త్ తర్వాత ఉన్నారు కదా, ట్వెల్త్ తర్వాత అన్ని సెట్ చేసుకుంటూ తప్పనిసరిగా అన్ని క్లాసెస్లో, అన్ని స్కూళ్ళల్లో స్ట్రెంత్ బట్టి టీచర్లు తెచ్చుకుంటూ మా మా పిల్లలకు, వచ్చే విద్యార్థులకు కానీ విద్యార్థినులకు కానీ మా టీచర్స్కి ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, అబోవ్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్, డెబ్బై ఐదు శాతం కంటే ఎక్కువ మార్కులు రావాలని. ఎక్కడన్నా ఎవరో ఒకళ్ళిద్దరు తప్ప తప్పనిసరిగా మరి నాకు నమ్మకం ఉంది, టీచర్స్ ఆ విధంగా మంచి ఎడ్యుకేటర్స్ కాబట్టి విద్యలు ఇస్తారనే అవకాశం ఉంది. కాబట్టి రేపు సెవెంత్ నుంచి టీచర్స్ కానీ మన గ్రామాలలోకి వచ్చి స్కూల్కి పంపమంటానికి తిరుగుతున్నారు కదా, వాళ్ళు ప్రతి విలేజ్కి వచ్చే అవకాశం ఉంది. మీరు కూడా అందరు పేరెంట్స్ కానీ ప్రజలు కానీ దయచేసి వాళ్ళకి సహకరించండి, వాళ్ళని పంపండి. అదేవిధంగా ఇది ఏది చిన్న కేజీ అంటారా, కేజీ కేజీకి కాదు, టీచర్లకు నేను తర్వాత చెప్తాను, కానీ అంగన్వాడీలు కూడా చిన్న వాళ్ళని స్ట్రెంత్ చేసుకుంటూ పెంచుకుంటూ వాళ్ళని ఫస్ట్ క్లాస్కు మన గవర్నమెంట్ స్కూల్కి పంపేటట్టు సౌకర్యం చేసుకో, అది కూడా రేపు మీరు ప్రచారంలో చెప్పండి.
కేజీ
ఆ విధంగా చేసుకోవాలని నేను రిక్వెస్ట్ చేస్తాను.